భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధి తొమ్మిదవ వార్డు భూపాలపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన రేషన్ షాపును భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బట్టు కరుణాకర్ ముఖ్య నాయకులతో కలిసి ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు అందుబాటులోకి తీసుకురావడమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. మహబూబాపల్లి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ నూతన రేషన్ షాపును ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. ఇకపై ఈ గ్రామ ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లకుండా తమకు అవసరమైన నిత్యావసర సరుకులను సులభంగా పొందవచ్చన్నారు. పేద ప్రజలకు రేషన్ షాపుల్లో సరుకులు సకాలంలో పారదర్శకంగా అందేలా ప్రజా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు.
ఈ యొక్క షాపును మనము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారు, గ్రామస్తులు, అదేవిధంగా మా నాయకులు, కార్యకర్తలు, మహబూబ్ పల్లె సంబంధించినటువంటి పెద్దలందరూ, మా మహిళా సోదరుమణులు, యువకులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికై రెండు సంవత్సరాల మీద ఒక నెల అవుతుంది. ఎన్నికైన తర్వాత మీకు ఆడబిడ్డలందరికీ చిరు వ్యాపారులు కానీ, అదేవిధంగా చదువుకునేటువంటి మహిళా విద్యార్థులు కానీ, మీరు హనుమకొండ పరకాల పోయి భూపాలపల్లి లేకపోతే హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేదాకా కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించి నాలుగు వందల కోట్లు ఆర్టీసీ కడుతున్నాం. మీరు ఇంట్లో వాడుకునే కరెంటు కూడా రెండు వందల యూనిట్ల కరెంట్ లోపు రెండు వందల ఎనభై కోట్లు కట్టి ఆ విద్యుత్ సంస్థ కట్టి మీకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. అదేవిధంగా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా కల్పించాం. యాభై ఎనిమిది వేల ఉద్యోగాలతో పాటు గత పది సంవత్సరాలలో కుటుంబానికి వేరుపడ్డటువంటి కుటుంబానికి కనీసం రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు లేదు. ఒక రేషన్ కార్డు పట్టుకొని హాస్పిటల్ పోతే మీ కొడుకు పేరు లేదు, పేరెక్కించుకరాపో అని తహసీల్దార్ దగ్గరికో కలెక్టర్ దగ్గరికి తోలితే అప్పటి ప్రభుత్వం కనీసం రెవెన్యూ అధికారుల అవకాశాలను కూడా తీసివేసి కుటుంబ సభ్యుని కూడా పేరెక్కించే దౌర్భాగ్య పరిస్థితి లేకుండే. ఈరోజు నేడు మనం పాత రేషన్ కార్డులలో కొడుకు పేరు, కోడలు పేరు, మన్మడు మన్మరాల పేరు లేకుండా సభ్యుల పేర్లు చేర్చి ఆరోగ్యశ్రీ వర్తింపజేసి మనిషికి ఆరు కిలోల బియ్యాన్ని కూడా అందచేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొత్త రేషన్ కార్డులు కూడా ఒక రూపాయి లంచం లేకుండా నాలుగు లక్షల రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో అందించాం. మీ మైంపల్లె కూడా కార్డు లేని వారందరికీ కూడా మీకు కార్డులు ఇవ్వడం.
ఓకేనా?
Okay sir.
అమ్మ అందరు రండి.